నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ అనంత శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. కాళేశ్వరంలో ఉన్న ముక్తేశ్వర స్వామి ఆలయంలో సింగర్ మధుప్రియ అనే అమ్మాయి ఒక షూట్ చేసిందండి. అయితే దానివల్ల ఏంటంటే హిందూ సనాతన సాంప్రదాయ ప్రకారం మన దేవాలయాల్ని అంటే షూట్స్ కానీ వీడియోస్ కానీ తీయడానికి కొన్ని ప్రత్యేక దేవాలయాలను ఒప్పుకోరు. ఒకవేళ తీసుకోవాలన్నా కూడా ప్రత్యేక అనుమతులు తీసుకోవాలి. ఆ దేవాలయానికి సంబంధించిన వ్యక్తుల్ని అనుమతి తీసుకోవాలి. కానీ ఈ అమ్మాయి అటువంటి వ్యక్తుల్ని ఏమి సంప్రదించకుండానే ఈ వీడియో చేసింది అనే న్యూస్ అయితే వచ్చింది. అసలు అంటే ఎందుకని మన ఎప్పుడు ఏదైతే చేయకూడదు అంటారో, అంటే ఎవరు పీరియడ్స్ లో టెంపుల్కి వెళ్ళకూడదు అంటే దాన్నే వెళ్ళాలి అంటారు. అయ్యప్ప స్వామి గుడికి స్త్రీలు అంటే ఒక వయసు వచ్చిన అమ్మాయిలు వెళ్ళకూడదు అంటే దానికే వెళ్తారు. ఎందుకని ప్రత్యేకించి హిందూ దేవాలయాల మీద కానీ లేకపోతే మన సనాతన ధర్మం మీద కానీ మన వాళ్ళే, బయట వాళ్ళు పోని చేస్తున్నారంటే అది వేరు, మన వాళ్ళే ఎందుకని ఇలా బిహేవ్ చేస్తారండి? దాని గురించి మీరేం మాట్లాడాలి?
అమ్మా, మీరు అడిగిన ప్రశ్న ఎలా ఉందంటే, ఈవేళ కాల పరిస్థితి చాలా చండాలంగా తయారైంది ప్రతి చోట. అందులో ఎక్కువ ఎవరు చేస్తున్నారయ్యా తప్పులంటే తెలుగు వాళ్ళు ఎక్కువైపోయారు. మిగతా స్టేట్ల కన్నా తెలుగు వాళ్ళల్లో, తెలుగు రాష్ట్రాల్లో చేసే తప్పులు ఇన్ని అన్నీ కాదు. వద్దన్న పని చేయడంలో వీళ్ళే మొట్టమొదటి అడుగులో ఉంటారు ఏ విషయంలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, దేశంలో న్యాయంగా ఆడది అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళకూడదని ఒక శాస్త్రం. ఎలాగంటే వెళ్ళొచ్చు, వెళ్ళకూడదని నేను అన్నాను.
అదే అవును.
ఏమ్మా, చిన్న పిల్లలు 12 ఏళ్ళు 10 ఏళ్ళు పిల్లలు అలాంటి వాళ్ళు వెళ్ళొచ్చు.
అవును.
మళ్ళీ 50 దాటాక లేదు బహిష్టు లేని వాళ్ళే ఉంటారు.
అవును.
చిన్న వయసులోనే ఆపరేషన్ చేయించుకున్నాక కొంతమంది బహిష్టులు ఆగిపోతారు. అలాంటి వాళ్ళకి అర్హత ఉంది. కానీ ఇంకా 40 వాళ్ళు 30 ఏళ్ళ వాళ్ళు కూడా అయ్యప్ప స్వామి మాలకు పెడుతున్నారంటే అరిష్టాలు తప్పవు. వీళ్ళు అనుకుంటారు ఈవేళ నేను కొండెక్కాను, ఆ స్వామి దర్శనం చేసుకున్నాను ముందు అనుకుంటారు.
అవును.
తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎదుర్కొనే శక్తి కూడా ఉండదమ్మా. అలాగే ఈవేళ ఆడవాళ్ళు చేయకూడని పనులు బహిష్ట అయినప్పుడు అసలు ధర్మశాస్త్రం ఏంటంటే ఇంట్లోంచి బయట ఉద్యోగస్తులకు తప్పదు కాబట్టి కర్మకాలి పెడతారు.
అవును. అవును.
ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా కలిపేసుకుంటూ అన్నీ తిరిగేస్తూ ఓ ఇష్టం వచ్చినట్టు చేయడం, ఎలా పడితే అలా, ఏది మామూలు రోజుల్లో ఉన్నట్టు ప్రవర్తించేయడం, దేవుళ్ళని తాకేయడం, ఎలా అవి కూడా రేపు రాబోయే ప్రమాదాలు ఎలా ఉంటాయంటే అమ్మ మామూలుగా ఉండవు ఈ ప్రమాదాలు. వాళ్ళు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో, లేకపోతే ఏం కాదులే, ఏమవుతుంది మనం ఎలా ఉంటే అనే మూర్ఖత్వంతో ఎప్పుడైతే ప్రవర్తిస్తున్నారో దేశంలో ఆడవాళ్ళ అరిష్టాలు ఎక్కువైపోతున్నాయి. ఎలాగయ్యా ఈ రేప్ కేసులని, కిడ్నాపింగ్లని ఎందుకు జరుగుతున్నాయి? మనం చేసే తప్పులే. వీళ్ళు కరెక్ట్గా ఉంటే జరగమనండి, రోడ్డు మీద చూస్తాను. ఈ ఆడవాళ్ళు కరెక్ట్గా ఇంట్లో నియమనిష్టలు పాటించి ఆ అమ్మవారిని ఎప్పుడో వస్తే దగ్గరగా వాళ్ళు ఆకర్షించిన పూజలు పురస్కారాలు చేస్తారు. వీళ్ళకి బయట ఎటువంటి అరాచకం జరగదు అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అందుకని ఇప్పటికైనా ఆడవాళ్ళు మారండి, హిందూ ధర్మాన్ని పాటించండి, సనాతన ధర్మాల్లోకి రండి, వామాచారాల్లో ఉండకండి. ఎన్నో రకాలు అయిపోతున్నాయి, అర్థం చేసుకోండి. ఇప్పటికైనా ఆడవాళ్ళు ముందడుగు పాస్ట్ అయిపోతుంది. ఆ పాస్ట్ వలన జనాకర్షణలో ఏమవుతుందంటే రకరకాల విపత్తులు వస్తున్నాయి. ఆ విపత్తులు వీడు ఎలా చేశాడు, వాడు ఎలా చేశాడు అనడం కాదు, మన ప్రవర్తన కరెక్ట్గా ఉంటే అవతల వాడు టచ్ చేసే దమ్ము ఉందా ఎవరికైనా? ఆ తల్లిని నమ్ముకుని నువ్వు ఇంట్లో నీతిగా దీపం పెట్టుకుని బయటకు రా చక్కగా, ఎవడొస్తాడో చూస్తా. అదేం లేదు, విచ్చల విడిగా మగరాయిళ్ళ కన్నా ఎక్కువగా, మగవాళ్ళ కన్నా ఎక్కువగా ఓ విచ్చల విడిగా తిరుగుతుంటే అమ్మా నాకు బయట ఎలా జరిగింది, నాకు ఎలా అయిపోయిందంటే ఎందుకవ్వో అపచారాలు, మీరు చేస్తున్న అపచారాలు, మీరు చేస్తున్న తప్పులే. నన్ను అర్థం చేసుకోండి, లేదు తిట్టుకోండి, నేను మీ మంచి కోరి చెప్తున్నాను, కానీ మిమ్మల్ని మీద నేను కోపతాపాలతో నేను ఎవ్వరికీ చెప్పట్లేదు. అలాగే ఈ మధ్య దేవాలయాల మీద చాలా కుట్రలు జరుగుతున్నాయి.
అవునండి,
ఈ మధ్య కాలంలో ఒక బ్రాహ్మణ్ణి కొట్టారు దేవాలయంలో,
అది అన్య మతస్థులు.
పూజాన్ని కొట్టారు. ఇది ధర్మమేనా అసలు? ఏంటి గుళ్ళోకి వెళ్ళి ఆ పూజాన్ని లాగి కొడతారా?
అదే కదా,
ఎంత పాపం అమ్మా అది. ఏదైనా చేసేవాడు బయటకు వచ్చాక ఏమండి పంతులు గారు మీరు ఇలా చేశారు అన్న, ఏంటి వాడి మాట వినకపోతే కొడతాడా? ఇంకెక్కడుందమ్మా ధర్మం?
అదే కదా.
దేవాలయాల్లో దేవుళ్ళని విగ్రహాలు పడగొట్టేసి పగలగొట్టేసి దేశమంతా నాశనం చేస్తుంటే ఇంకా అమ్మవారు ఉగ్ర రూపం ఎందుకు దాలచవుతూ? ఖచ్చితంగా దాలుస్తుంది. అలాగే ఈ మధ్య కొత్తగా కాళేశ్వరంలో ముక్తేశ్వర స్వామి దేవాలయంలో సింగర్ మధుప్రియ గారు మరి ఏ ఉద్దేశంతో ఏ అహంకారంతో వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదు. వెళ్ళింది, ఆ షూటింగ్ పర్మిషన్ తీసుకోవాలి అక్కడ వాళ్ళందరినీ, పర్మిషన్ తీసుకుందో లేకపోతే డబ్బిచ్చుకుందో వాళ్ళని అర్థం కావట్లేదు. అక్కడ దేవాలయంలో ట్రస్టీ మెంబర్ కానీ ఈవోని కానీ అయ్యగారిని కానీ మరి ముందుగానే మాట్లాడుకున్నావిడ ఏదో డబ్బైనా ఇచ్చి ఆశ చూపించాలా? అసలు చేసింది ప్రాంగణం తీసుకో, ఆ ప్రాంగణం షూట్ చేయి చక్కగా, తప్పులేదు.
అవును అవును.
నువ్వు గర్భగుడిలోకి వెళ్ళి అర్హత ఉందా అసలు? ఏ ఉద్దేశంతో నువ్వు గర్భగుడిలోకి వెళ్ళి తలుపులేసి షూట్ చేస్తావా? అసలు వాళ్ళైనా యాక్షన్ తీసుకున్నావని ఇప్పుడు పోలీస్ కేసు పెట్టి ఇరికించవలసిన బాధ్యత ఉంది. చాలా తప్పమ్మా, ధర్మం తప్పకూడదు. ఎంతవరకు ఇప్పుడు నేనే ఉన్నా, నేను పేరున్న వాళ్ళం సిద్ధాంతులమే, మేమే వెళ్ళాం బయటే గడప దగ్గరే నిలబడి బాగా తెలుసున్న పురోహితుడు సిద్ధాంతం, అయ్యగారు కొంచెం లోపల రండి పర్వాలేదంటే నేను ఫ్యాంట్లో ఉంటే వెళ్ళను, పంచెలో ఉంటే ఖచ్చితంగా పెడతా లోపల పిలిస్తే. అలా ఉండాలి. కానీ ఇంకెవరు పడితే వాళ్ళు గర్భగుడిలోకి వెళ్ళిపోవడం, ఓ శుభ్రంగా అమ్మవార్ల అలంకరణ ఏమిటమ్మా ఆచారం? ఎక్కడ అసలు సనాతన ధర్మం ఉందా చెప్పండి? లేదు, అయిపోయాయి. ఈవేళ అన్ని ధర్మాలు మర్చిపోయాయి. ఆఖరికి సాంప్రదాయాలు ఉందా? విదేశస్తులు పాటిస్తున్నారండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు విదేశస్తులు వస్తారమ్మా సరదాగా మన దేవాలయాలు చూడడానికి.
అవునండి, అది నిజం. విదేశస్తులు పాటిస్తారు.
వాళ్ళు కట్టుబొట్టు చూస్తే తిరుపతిలో చూశాను నేను, అన్నవరంలో చూశాను, వైజాగ్లో చూశాను.
<coughs>
దేవాలయాల్లో మన విదేశస్తులు ఆడవాళ్ళు వస్తారు, ఆ చీరకట్టు, ఆ బొట్టు నిజంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఏ ఆడది వాళ్ళ ముందు పనికి రాదు.
హ్మ్.
అంటే రెండు రకాలు ఉన్నాయి ధర్మం. ఒక గుడికి వెడుతున్నాం, ఆడవాళ్ళ గురించే చెప్తున్నాను. ఆ గుడికి వెళ్ళే పద్ధతిలో వస్త్రధారణ ఎంత చక్కగా ఉండాలో, ఆ వస్త్రధారణ కరెక్ట్గా ఉండి చక్కటి బొట్టు పెట్టుకుని జుట్టు విరమోసుకోకూడదమ్మా, చాలా తప్పది.
హ్మ్.
జుట్టు విరమోసుకోవడం గుడికి వెళ్ళడం అన్నది సాక్షాత్తు అది చాలా తప్పు. దాన్ని చక్కగా పరిష్కారాలు చేసుకుని వాళ్ళని విదేశస్తులనైనా చూసి వాళ్ళు పాటించే విధానాలు మన వాళ్ళైనా కళ్ళు తెరుచుకోండి. ఏదో సంవత్సరం నేను అమెరికాలో ఉండొచ్చాను, ఇంకేం లేదు, నేను కటింగ్ చేయించు తిరుగుతాను, నేను బొట్టు పెట్టుకోను అంటే అది పద్ధతి కాదు. వాళ్ళు ఇక్కడికి వచ్చి మన ఆచారాలు పాటిస్తున్నారా? మీరు వెళ్ళి ఏదో ఒక ఏడాది గొప్ప కోసం అక్కడికి వెళ్ళి ఉన్న ఆచారాలు మర్చిపోయి, కట్టుబొట్లు మర్చిపోయి, ధర్మాలు మర్చిపోయి, ఆఖరికి నెలసరి కూడా మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు.
హ్మ్. హ్మ్. రైట్.
ఇది తప్పు. ఇప్పుడు పోతే ఈ సింగర్ మధుప్రియ గారు చేసింది 100% తప్పు.
హ్మ్.
గర్భగుడిలోకి వెళ్ళనివ్వడం అక్కడ ఈవోది తప్పు, ఆ బ్రాహ్మణులది అర్చకులు లోపలికి వెళ్ళనివ్వడం తప్పు.
హ్మ్.
అబ్జెక్షన్ పెట్టాలి, అమ్మా ఇది రేపు పొద్దున్న మాకు ప్రమాదం మీకు వస్తుంది. అలాగే అయింది, ఈవోని సస్పెండ్ చేశారు, కొంతమంది అయ్యగారిని కూడా సస్పెండ్ చేశారు. ఈవిడ చేసిన పని వాళ్ళ కడుపు కొట్టింది.
హ్మ్. అవును.
ఎంత తప్పు అయింది.
హ్మ్.
వాడు డబ్బు కక్కుర్తి పడే చేశారో వేరే చేశారు, అక్కడ అయ్యగారుల కడుపు కొట్టిందా? ఇప్పుడు ఈవిడ భవిష్యత్ ఏంటి? రేపు పొద్దున్న ఈవిడ ఏమన్నా ఇంక ఇంటర్వ్యూ పిలుస్తారా?
హ్మ్.
పాటలు పాడించుకుంటారా? ఇలాంటి అపచారాల పనులు చేస్తుంటే ఈవిడికి చెప్పవలసింది ఒకటి, ఇలాంటి పనులు చేయడం వల్ల దేవాలయాల్లో అసలు ధర్మశాస్త్రం డైరెక్ట్ దేవుణ్ణి ఎప్పుడు కూడా కెమెరా పెట్టకూడదమ్మా. అవి సెట్టింగుల్లో పెడతారు కానీ ధర్మంగా డైరెక్ట్ లైవ్లో కెమెరాకి పెట్టకూడదు.
హ్మ్.
పెట్టడం వల్ల కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. చిత్రీకరించి చక్కగా చుట్టూరా పెట్టి నువ్వు తీయాలి కానీ డైరెక్ట్ దేవుణ్ణి ఎవరైనా సరే అమ్మవారు అవచ్చు, ఈశ్వరుడు అవ్వచ్చు, ఆంజనేయ స్వామి, డైరెక్ట్ ఎప్పుడూ కూడా కెమెరా చూపించకూడదు.
హ్మ్. <coughs> యెస్. హ్మ్.
వాటి వల్ల కూడా ఎన్నో అనర్థాలు వస్తున్నాయి. ఇవి తగ్గించుకోండి, మారండి. యాంకర్ల దగ్గర నుంచి అందరికీ చెప్తున్నా, షూట్ చేసేటప్పుడు ధర్మం ఆలోచించండి, బుర్ర ఉపయోగించండి.
హ్మ్. హ్మ్.
ఒక దేవాలయానికి పెడుతుంటే ఏ విధంగా అక్కడ మనం షూట్ చేయాలి, ఏ విధంగా అక్కడ యాంకరింగ్ చేసి ఆ దేవుడి గురించి ప్రచారం చేయాలి మనం, అవన్నీ ఆలోచించుకుని చక్కగా చూసుకుని చెయ్యండి. ధర్మం, హిందూ ధర్మంలో ఉన్నాం, సనాతన ధర్మంలో ఉన్నాం, అవి పాటించండి. ముందు మనం ఒక ఉద్యోగంలో ఉన్నాం, ఆ ఉద్యోగం చేసే చోట ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తామా? ఆ ఓనర్ వస్తువులోకి సైలెంట్ అయిపోతాం, లేచి నిలబడతారు, శాల్యూట్ కొడతారు.
హ్మ్.
అలాగే నువ్వు ఎందుకు అక్కడ భయపడుతూ ఉద్యోగం చేస్తున్నానో బయటకు ఒక దేవాలయం దగ్గరకు వస్తులోకి ఎందుకు రకరకాలుగా ప్రవర్తించడం?
హ్మ్.
అలాగే మన మనసులో ఎప్పుడూ కూడా ఒక దేవాలయానికి వెళ్తే ఆత్మశుద్ధి ఫస్ట్, ఆత్మశుద్ధి ఉండి నియమ నిష్టలతో చక్కగా దేవాలయానికి వెళ్ళి అక్కడ చక్కగా అన్నీ చూసి అప్పుడు ఆ దేవుడి గురించి మీరు వ్యాఖ్యానించండి, ఆయన గురించి చెప్పండి.
హ్మ్. అవును.
చక్కగా ఏ దేవాలయానికి వెళ్ళారో ఆ దేవుడి గురించి వర్ణించండి. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ దేవుడు ఇక్కడ, ఈ ఏ విధానాలు పాటిస్తే ఈ దేవాలయానికి ఇంత పేరు ప్రతిష్టలు ఎలా వచ్చాయి, ఏ విధంగా వచ్చాయి, అలాంటివి చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాని గర్భలో గుళ్ళోకి వెళ్ళిపోయి తలుపులేసి, అంటే తలుపులేసి తీయడంలో అర్థం ఏంటి?
హ్మ్.
అది ఎంత అపచారం. రేపు పొద్దున్న అక్కడ మొత్తం టోటల్ అందరికీ ప్రమాదాలు వస్తాయమ్మా.
హ్మ్.
ఈ చేసిన వాళ్ళకి ఇప్పటికే కడుపు కొట్టారు, నలుగురు ఐదుగురు పాపం బయటపడ్డారు, వాళ్ళకి మళ్ళా గుళ్ళో స్థానం లేదు.
అవును.
ట్రస్టీ. మరి ఈవిడ బతుకేమిటి? రేపు పొద్దున్న జైలుకి వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉన్నాయి ఈవిడికి. కూర్చోబెడతారు తప్పదు. జీవితం పాడైందా లేదా? కెరీర్ ఎంత మంచి కెరీర్, ఎంత మంచి సింగరు. అలాంటి సింగర్ ఈవేళ అపచారం చేసిందంటే దేశారిష్టాలు తప్పవు. ఇలాంటి పనులు చేయడం వల్లే దేశారిష్టాలు ఎక్కువైపోతున్నాయి. అందులో ఆడవాళ్ళకి ఎక్కువైపోతున్నాయి. ఎక్కడ చూసినా ఆడవాళ్ళకి అపచారాలు. ఇది ఎక్కడికి వెళ్ళండి, ఉద్యోగానికి వెళ్ళండి, ఇంకో చాడు వాళ్ళనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారమ్మా? మీరు చేసే పాపాలే. అలాంటివి తగ్గించుకోండి. మీ కోపంతో చెప్పట్లేదు. మీ భవిష్యత్తు, మీ కుటుంబాలు, మీ భర్తలు, మీ పిల్లలు బాగుండడం కోసం నేను వివరించి మరీ మరీ చెప్తున్నా, అర్థం చేసుకోండి తల్లి అని విన్నపిస్తున్నా.
రైట్ అండి. ఈ ఇష్యూ వచ్చింది కాబట్టి నేను నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఇలాగే, నేను దేవస్థానం కానీ వాళ్ళ పేర్లు కానీ నేను చెప్పట్లేదు, ఒక దేవాలయానికి వెళ్ళారు. అక్కడ ఫొటోస్ తీయకూడదు. కానీ వీళ్ళు ఏం చేశారు, ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఏదో దేవుడు బాగున్నాడు అని చెప్పి ఫోటో తీశారు. దాన్ని అందరికీ షేర్ చేశారు. నిజం చెప్తున్నాను, తను ఏడుస్తూ నాకు చెప్పిన విషయం ఏంటంటే, నేను తెలియకే చేశాను, నాకు తెలీదు, ఏదో బాగున్నాడు దేవుడు అని ఫోటో తీశాను. వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అండి, హస్బెండ్కి చాలా గట్టిగా దెబ్బలు తగిలాయి.
ఉంటాయి.
ఇంకా ఆ తర్వాత 6 నెలలు తన వాళ్ళ లైఫ్లో జరిగిన, అంటే హస్బెండ్కి ఉద్యోగ ప్రాబ్లమ్స్ వచ్చేసాయి, తనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసాయి, పిల్లల ప్రాబ్లం, అంటే వీళ్ళు తెలిసి తెలియక ఏదో ఉత్సాహంతో చేసేసిన ఒక చిన్న పని వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసిందండి. తను చెప్పి ఏడిస్తే నేను ఒకటే అన్నాను, సరే తెలుసో తెలియకో నువ్వు చేసావు, తప్పే చేసావు, కానీ నువ్వు మళ్ళా వెళ్ళు, అదే టెంపుల్కి వెళ్ళు, అపచారం అని చెప్పి క్షమాపణ చెప్పి నువ్వు లెంపలు వేసుకుని ఆ అమ్మవారికో లేకపోతే అయ్యవారికో తను ఎక్కడికి వెళ్ళిందో అని ఇద్దరు వెళ్ళి నమస్కరించుకుని అక్కడ సాష్టాంగం పడండి, ఏదైనా దానం మీకు తోచినంతలో చేసి రండి అని చెప్పాను.
నేను చేసిన తప్పు.
నాకు తెలిసే చెప్పానో లేకపోతే నాకు తెలియని తను, ప్రత్యేకించి దేవాలయాల్లో ఇక్కడ ఫోటో తీయకండి అంటే మీ ఉత్సాహంతో, అతి ఉత్సాహంతో ఫోటో తీసుకుని లేనిపోని సమస్యలు అయితే దయించి తెచ్చుకోవద్దండి. ఇది మా ఛానల్ తరపున మేం చేస్తున్న మనవి. గురువుగారు నిజంగానే మీరు చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
చాలా సంతోషం.